Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే వెన్స్డే రోజులోగు వెన్స్డే రోజు లంచ్కి ఏం ప్రిపేర్ చేశాను, అలాగే మసాలా ప్యాకింగ్ ఐటమ్స్ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెన్స్డే రోజు వచ్చేసరికి నేను ఒక అరటికాయ ఉంటే కూరగాయలు ఏం లేక అరటికాయ ఒకటే ఉంటే అరటికాయ పులుసు వేసానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఇలా కట్ చేసేసేసుకొని ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకొని మార్నింగ్ లేవగానే చింతపండు అయినా నానబెట్టేసాను. ఇంకా పులుసు అవి కంప్లీట్ చేసేసి మా పాపకి లంచ్ బాక్స్ అవి ప్రిపేర్ చేసి పాపను దించేసి వచ్చేసానండి. ఇంకా మసాలా ప్యాకింగ్ ఐటమ్స్ అయితే ఎక్కువ పోయాల్సిన అవసరం రాలేదు. ఇదివరకైతే పండగ ఏదన్నా ఉందంటే అసలు నాకు టైం అనేది ఉండేది కాదు, అంత పని అంత ప్యాకింగ్ చేయాల్సి వచ్చేది. అలాంటిది ఇప్పుడు ప్యాకింగ్ చాలా తక్కువగా ఉంటుంది. తిరిగినా కానీ సేల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటున్నాయి అన్నమాట. చాలా తక్కువ ఐటమ్సే ప్యాకింగ్ చేయాల్సి వస్తుంది, పండగ అయినా సరే మామూలుగా అయినా సరే. వెన్స్డే రోజు వచ్చేసరికి జీలకర్ర ప్యాకింగ్ చేస్తున్నానండి. చెప్పాను కదా జీలకర్ర తాలింపు డైలీ ఉండే ఐటమ్స్. జీలకర్ర అయితే రేట్ ఏం చేంజ్ అవ్వలేదండి, 250 రూపీస్ అలా పడుతుంది అనమాట. జీలకర్రలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయండి. జీలకర్ర ఇది వచ్చేసరికి సన్న జీలకర్ర అనమాట, ప్యాకింగ్ కోసం తెచ్చింది. ఇలా అయితే కొంచెం ప్యాకెట్ అనేది నిండుగా ఉంటుందని సన్న జీలకర్ర తీసుకొచ్చాము. అలాగే కవర్లు వచ్చేసరికి 3 3 సైజ్ కవర్లు, షీటు 6 11. జీలకర్ర ప్యాకింగ్ అయిపోయిందండి. లవంగాలు ఇంకా లాస్ట్కి ఇయ్యే మిగిలినాయి అనమాట. లవంగాలు ప్యాకింగ్ చేస్తున్నాను. ఈ మొత్తం కలిపి ఒక 6 షీట్లు అనేవి అయినాయి అనమాట. చివరికి వచ్చేసినాయి, అవి ప్యాకింగ్ చేస్తున్నాను. 6 షీట్లు అయినాయి. మనకి లవంగాలు వచ్చేసరికి 2.5 3 సైజు కవర్లు అనేవి యూజ్ చేస్తామండి. అలాగే ప్యాకెట్కి వచ్చేసరికి 16 లవంగాలు వేస్తామన్నమాట. షీట్ వచ్చేసరికి 6 11.
లవంగాలు ప్యాకింగ్ అయిపోయిందండి. వెన్స్డే రోజు కిస్మిస్ మళ్ళీ ఫ్రెష్గా తెప్పించామన్నమాట. అంతకుముందు తెచ్చినవి సేల్ అయిపోతే మళ్ళీ ఫ్రెష్గా తెప్పించాం. ఈసారి కిస్మిస్ వచ్చేసరికి చిన్న సైజు కిస్మిస్ లాగా ఉన్నాయి. అలాగే రేటు కూడా 530 దాకా పడిందండి. పైగా ఈ చిన్న కిస్మిస్ వెయిట్ ఎక్కువగా ఉన్నాయి. షీట్లు అయ్యేటట్టు కనబడిపోతే ప్యాకెట్కి వచ్చేసరికి 6 కిస్మిస్ అనేది ప్యాకింగ్ చేశాను అనమాట. కవర్లు వచ్చేసరికి 2.5 3 సైజు కవర్లు, షీటు 6-11 షీట్ సైజ్ అనేది యూజ్ చేస్తాము. కిస్మిస్ కూడా ప్యాకింగ్ అయిపోయిందండి. ఇక్కడ జీడిపప్పు కూడా ఫ్రెష్గా తెచ్చిన ఐటమే. జీడిపప్పు కూడా ఇప్పుడు వచ్చేసరికి 760 దాకా పడుతుందండి. 760 770 దాకా పడుతుంది. 770 పడింది ఈసారి మాత్రం. కాకపోతే ఈ మధ్య ఏంటంటే జీడిపప్పు పెద్ద సైజుగా వస్తున్నాయండి. దానివల్ల షీట్లు ఎక్కువ అవ్వట్లేదు. ఇదివరకు చిన్న సైజు అయ్యాయి. చిన్న సైజు అయితే కేజీకి వచ్చేసరికి 34 33 అలా అయ్యాయి. ఇప్పుడు 30 31 అలానే అవుతుందన్నమాట. పెద్ద పెద్ద పెద్దగా వస్తున్నాయి జీడిపప్పు, అందుకని చాలా తక్కువ షీట్లు అనేవి ప్యాకింగ్ అవుతున్నాయండి. జీడిపప్పు ప్యాకింగ్ చేసేస్తున్నాను. ఇంకా సీలింగ్ వేస్తున్నాను. జీడిపప్పు వచ్చేసరికి కవర్లు 2.5 3 సైజు కవర్లు, షీటు 6-11. ఇవేనండి వెన్స్డే రోజు నేను ప్యాకింగ్ చేసిన ఐటమ్స్. జీలకర్ర, లవంగాలు, కిస్మిస్, జీడిపప్పు మా హస్బెండ్ లైన్ నుంచి తెచ్చినాక కూడా ప్యాకింగ్ చేసిన ఐటమ్స్ అండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి.